నమస్తేనండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మరి ఇరవై రోజుల పత్తి చేని ఇక్కడ కలుపు అయితే రావడం జరిగింది, మీరు చూసుకోవచ్చు.
ఇది.
సో ఇట్లా ఇది వెడల్పాకు, ఇది నిటురుగా పెరిగే గడ్డి జాతి, ఇది వెడల్పాకు గడ్డి జాతి. సో ఇవి దీనికోసం ఎలాంటి రకాల మందులు వాడుకోవాలనేది ఈ షార్ట్లు తెలుసుకుందాం. మనం ఫుల్ వీడియో కూడా తీయడం జరిగింది, దాంట్లో మీకు లింక్ ఇస్తాను, చూసుకోవచ్చు కింద ఏ ఏ మందులు వాడుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అనేది. సో మనకు మార్కెట్లో అనేక రకాల మందులు దొరుకుతాయి. ఇది నిటురుగా పెరిగే గడ్డి జాతి. సో ఇట్లా ఈ గడ్డి ఒక ఏజ్ తక్కువ ఉన్నప్పుడే మనము నాలుగు మూడు నుంచి నాలుగు ఆకుల పైన గడ్డి ఉన్నప్పుడే మనము దీన్ని కంట్రోల్ మందులో కంట్రోల్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎక్కువ ముదురుకు కానీ అయినట్లయితే మనకు అంత రిజల్ట్ అనేది కనిపించదన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఈ ఏజ్ గడ్డి ఏజ్ అనేది తక్కువ ఉన్నప్పుడే ఒక నాలుగు నుంచి ఐదు ఆకులపైన ఉన్నప్పుడే మీరు మందులనే పిచికారి చేసుకోవాలి. అవి ఏ మందులు అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. పత్తి పంట పైన పూర్తి సమాచారం మనము మన ఛానల్ ద్వారా మన ఛానల్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మనకు మార్కెట్లో హిట్విడ్ మ్యాక్స్ అనేది దొరుకుతుంది. హిట్విడ్ మ్యాక్స్ మళ్ళా మనకు ఈ వెడల్పు పొడుగా పెరిగే గడ్డి జాతి, అదేవిధంగా మనకు ఇట్లా వెడల్పాకు గడ్డి జాతి, రెండు రకాల గడ్డి జాతులు మనకు కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఘాసా అనేది దొరుకుతుంది. అది కూడా మనకు రెండు రకాల గడ్డి జాతిని అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు మార్కెట్లో విడివిడిగా ఏజిల్ దొరుకుతుంది, అదేవిధంగా ఏజిల్ ప్లస్ హిట్విడ్ దొరుకుతుంది. సో హిట్విడ్ ఏజిల్ రెండు కూడా కాంబినేషన్లో మిక్స్ చేసి వాడుకున్నట్లయితే మనకు ఈ రెండు రకాల గడ్డి జాతి ఏదైతే మనకు ఈ వెడల్పాకు గడ్డి జాతి, అదేవిధంగా మనకు ఈ నిటురుగా పెరిగే గడ్డి జాతి ఏదైతే ఉందో ఈ రెండు కూడా మనకు కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఖచ్చితంగా మీరు మొక్క ఒక ఈ గడ్డి జాతి చెట్టు ఒక నాలుగు నుంచి ఐదు ఆకుల పైన ఉన్నప్పుడు కానీ మీరు పిచికారి చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది కనిపించడం జరుగుతుందన్నమాట. సో ఈ గడ్డి యొక్క ఏజ్ కొద్ది వరకు ఎక్కువ ముద్ర అయిన తర్వాత కూడా మనం పిచికారి చేసుకున్నట్లయితే అంత రిజల్ట్ అనేది మనము కనిపిస్తలేదు. గత సంవత్సరం మనము వాడి చూసే చూడడం జరిగింది. కాబట్టి మీరు తక్కువ ఏజ్ ఉన్నప్పుడు యూజ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో పత్తి ఒక చేని ఇరవై రెండు ఇరవై ఐదు రోజుల తర్వాత మీరు పిచికారి చేసుకోండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ప్రతిరోజు మనము పత్తి పంట పైన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. Thank you watching this video.